శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2025వ సంవత్సరం జూలై నెల మాస ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దాంట్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీనరాశి అంటే పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మీనరాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహగతులు ఏర్పడబోతున్నాయి. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే పంచమ స్థానంలో రవిబుధులు కలుస్తున్నారు. రవిబుధుల యుతి జరుగుతోంది. దీన్ని బుధాదిత్య యోగం అంటారు. జ్యోతిష్శాస్త్రరీత్యా ఇది మంచి తెలివితేటల్ని, ప్రజ్ఞని సూచిస్తుంది. అలాగే షష్ఠ స్థానంలో కుజకేతువుల యుతి అనేటువంటిది జరుగుతోంది. ఇది కూడా జ్యోతిష్శాస్త్రరీత్యా దీన్ని పిశాచి యోగం అంటారు. ఇవి రెండు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. వీటితో పాటుగా జన్మరాశిలో జరిగేటువంటి శని సంచారం, 12వ రాశిలో సంచరిస్తున్నటువంటి రాహుగ్రహ సంచారం, 3వ రాశిలో శుక్రగ్రహ సంచారం, 4వ రాశిలో రవి గురుల యొక్క సంచారం కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఇకపోతే ఈ గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే ఈ మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో అత్యంత శుభ ఫలితాలు ఖచ్చితంగా ఏర్పడతాయి. కొన్ని విషయాలు మాత్రం మీ చేయి దాటిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి మీ చేయి దాటిపోయేటువంటి అంశాల్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అందున ఏ నక్షత్రం వాళ్ళు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి ఇప్పుడు ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట మీనరాశి వారికి ఈ మాసం నూతన గృహ యోగ్యత, గృహప్రవేశం చేయటం కానీ గృహారంభం చేయటం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. స్థిర చరాస్తుల్ని అభివృద్ధి చేసుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. శారీరకంగా ఎక్కువ శ్రమ కలిగినప్పటికీ కూడా మంచి ఫలితాలు రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ శుక్రగ్రహ స్థితిరీత్యా మంచి విలాసవంతమైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేయటం, అంటే విలాసవంతమైన విల్లాలు కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్లు కానీ, లగ్జరీ ఐటమ్స్ కానీ, కళాఖండాలు కానీ, నూతన వజ్రాభరణాలు, బంగారాభరణాలు కొనుగోలు చేసేటువంటి అవకాశాలు ఈ శుక్రగ్రహ అనుగ్రహ రీత్యా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మీనరాశి విద్యార్థులకి విద్యాయోగం అనేటువంటిది చక్కగా ఏర్పడుతోంది. కోరుకున్న విద్యా సంస్థల్లో మీకు సీట్ లభించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా సుఖంగా ఉండేటువంటి పరిస్థితుల్లో కూడా మీనరాశి వాళ్ళు జన్మరాశిలో ఉన్నటువంటి శని సంచార రీత్యా సుఖాన పోయేటువంటి ప్రాణాన్ని ప్రత్యేకంగా కష్టాన్ని పెట్టుకున్నట్లుగా అనవసరమైనటువంటి పనుల్ని, వృధా ప్రయాసల్ని మీద వేసుకుని అనవసరంగా తిరగటం, త్రిప్పట ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ యొక్క బాధల్ని, అవసరాలని, వాళ్ళ యొక్క పరిస్థితుల్ని మీ నెత్తి మీద వేసుకుని మీరు ఎక్కువగా కష్టపడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ విషయంలో మీనరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మీకు జన్మరాశిలో శని సంచారం జరుగుతుంది గనక అతిగా శ్రమ పడటం, అతిగా ఆలోచించటం, అతిగా తిండి నిద్ర లేకుండా అకాల భోజనం, అకాల నిద్ర ఉండటం, వీటి వల్ల మానసిక ఒత్తిడి పెరిగి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొంచెం ఇబ్బంది పడే సూచనలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా మీనరాశి మధ్య వయస్కులు కానీ అలాగే వృద్ధులు కానీ ఎక్కువ మందికి బీపీ, షుగర్ వంటివి అదుపు తప్పుతాయి. కొద్ది మందిలో అయితే బ్లడ్ క్లాట్స్ ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఆరోగ్యపరమైనటువంటి తీవ్ర సమస్యలు ఏర్పడటం, కొంతమందికి ఆపరేషన్లు జరగటం, వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే ఇటువంటి అనారోగ్య సమస్యలు కానీ ఇబ్బందులు కానీ అందరికీ ఏర్పడవు. ఎవరైతే 40 లేదా 50 సంవత్సరాలు దాటినటువంటి మీనరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం ఇబ్బందులు తప్పవు. వాళ్ళలో కూడా ఎవరికైతే శని, కుజ, రాహు, కేతువులకి సంబంధించినటువంటి దశాంతర దశలు కానీ, నీచబట్టిన గ్రహ దశాంతర దశలు కానీ వ్యక్తిగత జన్మ జాతకరీత్యా జరుగుతూ ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా ఆరోగ్యరీత్యా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక వీళ్ళు మాత్రం తగిన శాంతి పరిహార క్రియల్ని వ్యక్తిగత జన్మ జాతకరీత్యా జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. వీళ్ళలో కూడా ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి కించిత్ అనారోగ్య సూచన, అధికమైనటువంటి ఇబ్బందులు, కుటుంబపరమైన చిక్కులు, సంతానపరమైనటువంటి సమస్యలు ఏర్పడబోతున్నాయి. అది కూడా మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా రేవతి నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అధికంగా ఖర్చు అవ్వటం, అలాగే ఖర్చులు అదుపు తప్పిపోవటం, డబ్బు మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవ్వటం, మీకు సంబంధం లేని విషయాల్లో కూడా మీరు డబ్బులు ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు రావటం, ఇటువంటివి జరుగుతాయి. అలాగే ఈ విలాసవంతమైనటువంటి పరిస్థితుల కోసం, జీవనం కోసం, విలాసవంతమైనటువంటి అవసరాలు తీర్చుకోవటం కోసం ఖర్చులు ఎక్కువగా పెట్టేటువంటి పరిస్థితి రేవతి నక్షత్రం మీనరాశి వాళ్ళకి సుస్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఉన్నవాళ్లలోకెల్లా పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం మీనరాశి జాతకులకి ఆర్థికపరమైన అంశాలైతే చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ కుటుంబపరమైనటువంటి చిక్కులు మాత్రం తప్పేలాగా లేవు. ఇకపోతే మీనరాశిలో ఉన్నటువంటి అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైనటువంటి కాలం రావటానికి మరికొంతకాలం పాటు ఎదురు చూడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే సంబంధాలు అయితే వస్తాయి కానీ అనుకున్నంత స్థాయిలో మంచి సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి తక్కువగా ఉంది. శత్రువుల్ని కూడా ఈ మాసం మిత్రులుగా చేసుకుంటారు. దైవ బలాన్ని పెంపొందింప చేసుకుంటారు. యోగా, మెడిటేషన్ వంటి వాటిని ప్రాక్టీస్ చేసి ఆరోగ్యాన్ని అదుపులో పెట్టుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మీ యొక్క తెలివితేటలు, బుద్ధి, ప్రజ్ఞ, వ్యాపార సంబంధమైనటువంటి సలహాలు, అలాగే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ప్రొఫెషన్ సొంత వృత్తుల్లో కానీ మీరు ఇచ్చేటువంటి సలహాలు, సహాయక సహకారాలు ఏవైతే ఉంటాయో అవి మీ స్నేహితులకి బాగా ఉపయోగపడతాయి. అలాగే మీ సంతానం విషయంలో కూడా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, వాళ్ళకి ఇచ్చేటువంటి సలహాలు వాళ్ళ భవిష్యత్తుకి మంచి బాటలు వేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే జీవిత భాగస్వామితో మాత్రం భేదాభిప్రాయాలు రాకుండా చూసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా శనీశ్వరుడి అనుగ్రహం కోసం మీనరాశి వాళ్ళు శనివారం నాడు ఆ ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో అర్చించటం, సింధూరంతో పూజించటం చేయండి. అలాగే శనివారం సాయంత్రం ఉపవాసం ఉండండి. కొంచెం ఓపికండి ఉండగలిగిన వాళ్ళు జలం మాత్రం తీసుకుని ఉపవాసం ఉండేటట్లయితే చక్కటి ఆరోగ్యం ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మాసం పుణ్యనదులు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. 19 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీనరాశి వాళ్ళకి బాలారిష్టాలు, గండాలు, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంటే చిన్నపిల్లలకైతే బాలారిష్టాలు ఏర్పడతాయి. అంటే ఆరోగ్యపరంగా తీవ్రమైనటువంటి జ్వరం రావటం కానీ, ఈ కొంచెం స్టమక్ అప్సెట్ అవ్వటం కానీ ఇలాంటివి జరుగుతాయి. 19 ఏళ్లలోపు పిల్లలకి కొంచెం గండం కాలం అని కూడా చెప్పవచ్చు. ఇక ప్రతి విషయంలోనూ నమ్మి మోసపోవటం, ఆర్థిక లావాదేవీల విషయంలో ఇంకా తేలిగ్గా నమ్మి మోసపోవటం అనేటువంటిది మీ జాతకంలో ఇది రివాజుగా మారిపోతుంది. మీకు ఎప్పటికప్పుడు అదృష్టం కలిసి వస్తూనే ఉంటుంది. కానీ జాతకరీత్యా కొన్ని ఆటంకాలు ఎప్పుడూ కలుగుతూనే ఉంటాయి. వాటిని జాతకరీత్యా, వ్యక్తిగత జన్మ జాతకరీత్యా తొలగించుకోవాల్సిన పరిస్థితులు ఖచ్చితంగా ఏర్పడతాయి. రహస్య శత్రువుల వల్ల ఇబ్బంది పడతారు. మీ ఎదురుగా నవ్వుతూనే ఉంటారు. కానీ మిమ్మల్ని చూసి ఈర్ష్యతో, అసూయతో మిమ్మల్ని ఏదో ఒక రకంగా దెబ్బతీయాలని నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దైవానుగ్రహం వల్ల వాటి నుంచి మీరు సునాయాసంగా బయటపడగలుగుతారు. ఆహార విహారాల్లో నియమం, నియంత్రణ ఉంచుకుంటే చాలా మంచిది. ఈ మాసం చాలా అవసరం కూడా. దీనికోసం మీరు ఈ మాసం ధ్యానం, యోగా, వ్యాయామం లాంటివి పరిమితంగా చేసేటట్లయితే శారీరకంగా, మానసికంగా ఆరోగ్యం ఈ మాసం బాగా కుదుటపడుతుంది. ఇకపోతే ఈ మాసం మీరు పూజించవలసినటువంటి దైవం దత్తాత్రేయ స్వామి వారిని పూజించాలి. అలాగే దత్తాత్రేయ మందిరాన్ని సందర్శించాలి. ముఖ్యంగా టీచర్లు, లాయర్లు, ఆలయ పరమైనటువంటి అంటే దేవాలయాలకి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళు, అలాగే ఆయుర్వేదానికి సంబంధించినటువంటి వృత్తి చేసేటువంటి వాళ్ళు, ఎగుమతి దిగుమతులు అంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వజ్రాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అలాగే సంఘ సంస్కరణ చేసేటువంటి వాళ్ళు అంటే సమాజపరంగా కొన్ని మార్పులు చేర్పులు చేసేటువంటి వాళ్ళు, విద్యాలయాలు, అలాగే దేవాలయాలు, అలాగే సెక్రటరీస్ అంటే సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు, ఇటువంటి విభాగాల్లో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో బాగా రాణించటం అనేటువంటిది జరుగుతుంది. మరొక ముఖ్యమైన విషయం మీనరాశి వాళ్ళకి ఏంటంటే ఇనుము కానీ లెదర్ కానీ అంటే తోలుకు సంబంధించిన వస్తువులు కానీ శనివారం నాడు కొనరాదు, కొంటే దరిద్రం పడుతుంది. ముఖ్యంగా లెదర్ పర్స్ అయినా సరే శనివారం నాడు కొనకుండా ఉండటం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ప్రతి విషయంలోనూ క్షుణ్ణంగా తెలుసుకుని వాటికి సంబంధించినటువంటి ముందు జాగ్రత్త తీసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం అధికంగా పుణ్యక్షేత్ర సందర్శన చేయటం, పుణ్యనదుల్లో స్నానం చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీనరాశి వాళ్ళు నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియలని పాటించి చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.